Hello, hi, welcome back to my channel. ఈరోజు ఒక మంచి రెసిపీ చూపిస్తానండి. ఇది ఆంధ్ర స్పెషల్. ఇది మెంతికూర రోటి పచ్చడి ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. నోరు చేదుగా ఉన్న వాళ్ళు కానీ, ఏదైనా ఒక మంచి రెసిపీ తినేవాళ్ళు కానీ ఈ రోటి పచ్చడి అనేది ప్రిపేర్ చేసుకోండి. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడు ఈ రోటి పచ్చడిని అప్పటికి అప్పుడు చేసుకొని తింటేనండి ఆ అసలు రుచి అనేది తెలుస్తుంది. ఫ్రిడ్జ్లో పెట్టడం అవాయిడ్ చేయండి. ఎక్కువగా వేడి వేడి అన్నంలో ఇలా కలుపుకుంటూ కొద్దిగా నెయ్యిని కూడా యాడ్ చేసుకొని తినండి, ఇంకా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇక్కడ మీకు మెంతికూర ఏమైనా చేదుగా ఉంటే చిన్న ముక్క బెల్లం లేదా ఉల్లిపాయ వేసి గ్రైండ్ చేయండి. అప్పుడు మెంతికూర అనేది మీకు చేదు అనిపించదు. సో ఇక్కడ నేను మా ఫామ్ ల్యాండ్లో మెంతికూర అనేది హార్వెస్ట్ చేస్తున్నానండి. ఇలా హార్వెస్ట్ చేసుకున్న మెంతికూరని తీసుకుని వచ్చి మంచిగా దాని కాడలంతా తీసేసి వాష్ చేసుకుని ఒక 2-3 సార్లు మనం కట్ చేసి ఒక పక్కన పెట్టుకుందామండి. Because మట్టి అనేది ఎక్కువగా ఉంటుంది. సో క్లీన్గా వాష్ చేసి పెట్టుకుందాం ఈ మెంతికూర అనేది. సో ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి మెంతికూర ఒక కట్టు శుభ్రంగా కడిగి తీసుకున్నానండి. అలాగే ఎండుమిర్చి మీరు స్పైసెస్ ఎంత తింటారో అంత చూసి 8 నుంచి 10 అలా తీసుకోవచ్చండి. వెల్లుల్లి రెబ్బలు 8 నుండి 10, చింతపండు చిన్న నిమ్మకాయ సైజు, ఉప్పు తగినంత, అలాగే నూనె. అలాగే ఇందులోకి వేరుశనగలు, పచ్చిశనగలు వీటిని తీసుకున్నాను. 5 టొమాటోస్ని తీసుకున్నాను, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఆనియన్స్ 3, 1 వెల్లుల్లి రెబ్బలు. అలాగే ఇక్కడ మెంతికూరని తీసుకున్నాను కదండి. ఇక్కడ కొద్దిగా కొత్తిమీరని కూడా తీసుకున్నాను. సో వీటినంతా మంచిగా క్లీన్ చేసుకుందాము. ఇప్పుడు క్లీన్ చేసుకొని మంచిగా వాష్ చేసి పక్కన పెట్టుకుందాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి వేరుశనగలు వేసి మంచిగా వేయించుకుందామండి. తర్వాత ఉర్దాల్ ఏదైతే ఉంటుందో దాన్ని వేసి 3 టేబుల్ స్పూన్ దాకా దాన్ని కూడా ఫ్రై చేసుకుందాం కొద్దిగా. అలాగే పచ్చి శనగల్ని కూడా ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ దాకా వేసేసి వాటిని కూడా మంచిగా ఫ్రై చేసుకుందామండి.
ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఆ సువాసన అనేది తెలుస్తూ ఉంటుందండి, ఫ్రై అయినాయో లేదని. సో అప్పుడు చూసేసి వీటిని పక్కన ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేయండి. తర్వాత అదే ప్యాన్లోకి మనం ఇక్కడ పచ్చిమిర్చిని, అలాగే పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చిని కూడా వేసేసి ఫ్రై చేసుకుందాం. ఇక్కడ కొద్దిగా పచ్చిమిర్చి అనేది ఫ్రై అయినాయి కదండి. సో ఇప్పుడు మనం ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకుందాం. ఇక్కడ ఎవరికైనా గ్యాస్ట్రిక్ అలా ఉన్న వాళ్ళైతే ఫుల్ ఎండుమిర్చిని తీసుకొని ఫ్రై చేసుకోవచ్చండి. ఏ మాత్రం టేస్ట్ అనేది చెడిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం టొమాటోస్ని వాష్ చేసి ముక్కలుగా స్లైసెస్ లాగా కట్ చేసి వేసుకుందామండి. ఆ టొమాటోస్ అన్ని మగ్గిన తర్వాత అందులోకి మనం క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న మెంతి కూరని వేసుకుందామండి. కొద్దిగా దాన్ని కూడా కట్ చేసేసి ఇలా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాం. ఎక్కువసేపు ఫ్రై చేసుకోకూడదండి, ఎందుకంటే అది ఎక్కువసేపు మెంతికూర అనేది ఫ్రై చేసుకుంటే కొద్దిగా చేదు అనేది వస్తుంది. సో అలాగని కొద్దిగా ఒక 50% అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. అప్పుడు మెంతికూర రోటి పచ్చడి అనేది చాలా బాగా వస్తుంది ఈ టేస్ట్. మనం ఎప్పుడైనా రోటి పచ్చడి ఆకుకూరలతో చేసుకునేటప్పుడు వాటిని ఆకుకూరలు తాజాగా ఉండేలాగా చూసుకోవాలండి. అలాగే నీరు లేకుండా బాగా డ్రై చేసి ఉండాలి. కడిగిన తర్వాత నీరు పూర్తిగా వలికినాకే వాడాలి. అప్పుడే ఆ రోటి పచ్చడి గట్టిగా ఉంటుంది, నీళ్ళు కూడా ఎక్కువగా ఉండదు. సో చాలాసేపు కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఆకుకూరలను ఎక్కువసేపు వేయించకూడదండి, పచ్చడి చేదుగా మారుతుంది. కాస్త మగ్గితే చాలు, రంగు మారగానే స్టవ్ ఆఫ్ చేయాలి. తర్వాత ఎండుమిర్చిని మీరు ఎక్కువగా కాలిపోతే పచ్చడి రుచి పాడవుతుంది. మీడియం మంట మీదే వేయించాలి. కారం తక్కువ కావాలంటే కాడలు తీసేయండి మిరపకాయలు, అప్పుడు కారం అనేది కూడా తక్కువ అవుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇలా నేను అన్నీను ఫ్రై చేసి ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు మనం రోల్లో వేసేసి బాగా దంచుకుందామండి. ఈ రోటి పచ్చడి అనేది ఇలా దంచుకొని చేస్తేనే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి టేస్ట్ అనేది. అలా మిక్సీలో కూడా మనం గ్రైండ్ చేసుకోవచ్చు, కానీ ఇలా దంచితే ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫస్ట్ నేను ఏదైతే వేరుశనగలు దాన్ని ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. తర్వాత ఎండుమిర్చిని, అలాగే పచ్చిమిర్చిని వేసేసి కూడా రుద్దుకొని తర్వాత టొమాటో మెంతకూరని వేసేసి బాగా దంచుకుందామండి. మీరు ఎలాంటి రోటీ పచ్చడి చేసినా కూడా ఈ టిప్స్ అనేది ఫాలో అవ్వండి. రోటీ పచ్చడి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చింతపండు కంట్రోల్లో ఉండాలండి. చింతపండు ఎక్కువైతే ఆకుకూరల్లో టేస్ట్ కనిపించదు. చిన్న నిమ్మకాయ సైజ్ అయితే చాలండి. తర్వాత రోటి పచ్చడి మరీ స్మూత్గా ఉండకూడదండి. కొంచెం రఫ్గా గ్రైండ్ చేస్తే రొట్టెతో తినడానికి బాగా సెట్ అవుతుంది. అలాగే ఆ రైస్తో తినేటప్పుడు కూడా అక్కడక్కడ తగులుతూ ఉంటే అవి ఆ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి. అలాగే వెల్లుల్లి పచ్చడిలో ఎక్కువైతే వెల్లుల్లి అనేది ఒక హార్ట్ లాగా అండి ఒక మనిషికి. ఆ టేస్ట్ వెల్లుల్లి రెబ్బలతో ఇంకా అవి ఎక్కువైనా కూడా ఆ రోటి పచ్చడి టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుందండి. అలాగే ఇందులోకి ఆనియన్ను కొద్దిగా దంచేస్తే చాలండి. అక్కడక్కడ తగులుతూ ఉంటే ఆనియన్ ఆ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది కదండి. అలాగే దీనికి మీరు తాలింపైనా వేసుకోవచ్చండి, లేకుంటే ఇలాగే తినేసేయచ్చు. ఇలా తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదండి, వితౌట్ ఆయిల్ అనేది. సో మీరు తాలింపు వేయాలంటే వేరుశనగలు నూనె లేదా నువ్వుల నూనె వాడితే అది చాలా ఆ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. ఈ రోటి పచ్చడిని వెంటనే తినేయాలి, ఫ్రిడ్జ్లో అలా స్టోర్ చేయకుండా. ఇంతేనండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఈ రోటి పచ్చడి అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక 15 మినిట్స్లో అనేది ఈ రోటి పచ్చడి అయిపోతుందండి. రోల్లో కూడా త్వరగా దంచేసేసుకోండి. ఇలా తయారైన మెంతకూర రోటి పచ్చడిని వేడివేడి జొన్న రొట్టెలతో కానీ, రాగి రొట్టెలతో కానీ, లేదా అన్నంతో తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ పచ్చడి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, ముఖ్యంగా జీర్ణశక్తిని పెంచుతుంది. ఈరోజు రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి మరియు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. మళ్ళీ ఇంకో కొత్త రెసిపీతో త్వరలో కలుద్దాం. ధన్యవాదాలు. Thank you for watching.